హలో అండి, welcome back to Manisha Pathuri YouTube channel. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా పుట్టింటి నుంచి నేను ఏమేమి తెచ్చుకున్నాను అండ్ maatho పాటు ఎవరెవరు వచ్చారు ఊరు నుంచి. చష్విక బర్త్డే వస్తుంది కదా, సో బర్త్డే కోసం అని చెప్పేసి మా మమ్మీ, మా డాడీ, మా నాన్నమ్మ, అలాగే మా అత్తమ్మ కూడా వచ్చారనమాట. సో ఇప్పుడు ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నవన్నీ అన్బాక్స్ చేసి చూద్దాము. ఇవి వచ్చేసి పచ్చిమిర్చి అండి, ఇవి మా బాబాయ్ వాళ్ళ తోటలో కాసినవి. ఇవి వచ్చేసి నువ్వులు. మేమైతే కంపల్సరీ నువ్వుల్ని మా డైట్లో యాడ్ చేసుకుంటాము. నువ్వులు ఉండలు అవన్నీ కూడా తింటాం బాగా. అండ్ ఇది వచ్చేసి పెసరపప్పు. ఈ టూ ప్యాక్స్ వచ్చేసి పెసరపప్పు, ఇది వచ్చేసి నువ్వులు, అండ్ ఇది పెద్ద ప్యాక్ వచ్చేసి మినప్పప్పు అన్నమాట. ఈ పప్పులన్నీ కూడా మా మమ్మీ వాళ్ళు డైరెక్ట్గా ఫార్మర్స్ దగ్గరే కొంటారు, కొని వాళ్ళే మిల్లాడిచ్చి పంపిస్తారనమాట. ఎవ్రీ ఇయర్ రొటీన్ అనమాట. ఇవి కంపల్సరీ సమ్మర్లో వస్తాయి మనకి. ఇవి వచ్చేసి టొమాటో. మన హోమ్ టూర్లో చూసినట్టయితే మీకు మన గార్డెన్లో చూపించాను కదా టొమాటోస్, అవే అనమాట టొమాటోస్. ఇవి వచ్చేసి జింజర్ గార్లిక్ పేస్ట్. ఇది వచ్చేసి టొమాటో పచ్చడి పంపించారు. నెక్స్ట్ ఇవి వచ్చేసి లెమన్స్. మా డాడీ మా మా ఊర్లో ఎవరి దగ్గర లెమన్స్ ఉన్నా కూడా కంపల్సరీ వెతికి మరీ తీసుకొస్తారు. మా హస్బెండ్ కంపల్సరీ లెమన్ వాటర్ తాగుతారు డైలీ. ఇది వచ్చేసి మామిడికాయ పప్పులో వేసుకుంటామని చెప్పేసి. నెక్స్ట్ ఇది వచ్చేసి ఆ బిర్యానీకి సంబంధించినవి అవన్నీ కూడా. నెక్స్ట్ ఇది శనగపిండి. తర్వాత ఇవి వచ్చేసి ఎండుమిర్చి అన్నమాట. ఇవి తాలింపుల్లో వేసుకోవడానికి ఇలా ప్యాక్ చేసి పంపించారు. ఈ ప్యాకింగ్ అంతా కూడా మా డాడీయే చేశారండి. అన్నీ నీట్గా మొత్తం ముళ్ళేయడము, పిన్స్ కొట్టడము అవన్నీ ప్యాకింగ్ మా డాడీ బాగా చేస్తారు. ఇది వచ్చేసి చింతపండు, ఇది కొబ్బరి పొడి. అండ్ నెక్స్ట్ ఇంకేమున్నాయి చూద్దాం. ఇది వచ్చేసి మిర్చి పౌడరు. మా చష్వికకి లెమన్స్ కావాలంట, వాటి కోసం వస్తుంది పట్టుకోవడానికి. మా అత్తమ్మేమో సైడ్కి లాగుతున్నారు వీడియో తీస్తున్నామని చెప్పేసి. నెక్స్ట్ ఇందులో యా జొన్నలు ఉన్నాయి. మేము మా డైట్లో దోశల్లో వాటిల్లో పోసుకుంటామని చెప్పేసి జొన్నలు కూడా తెప్పించుకున్నాము. ఇవి వచ్చేసి పచ్చజొన్నలు. ఇది వచ్చేసి సొరకాయ. మా సాయితీ నాన్నమ్మ వాళ్ళ చెట్టు దగ్గర ఉంటే మా నాన్నమ్మ తీసుకొచ్చారు దీన్ని, సొరకాయని. ఇవన్నీ కూడా మేము ఊరు నుంచి వస్తూ వస్తూ తీసుకొచ్చుకున్నాము. యా ఇంకొకటి నేను ఇందులో యాడ్ చేయడం మర్చిపోయానండి. ఇవి ఆల్రెడీ డబ్బాలో పోసి పెట్టేశారు. ఇవి వచ్చేసి నేతి అరిసెలు, ఇవి కూడా తీసుకొచ్చుకున్నాము వచ్చేటప్పుడు. సూపర్ ఉన్నాయి టేస్ట్ అయితే. మీకు కనుక మా వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.